Welcome to tejatv news. KGBV school ని పరిశీలించారు సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందులాల్ పవార్. శాశ్వతంగా స్కూల్లో నీరు చేరకుండా చూడాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండల కేంద్రం అర్వపల్లి చెరువుని తలపించేలా కేజీబీవీ స్కూల్ అవస్థలు పడుతున్న విద్యార్థులు. గత 3 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు కేజీబీవీ స్కూల్ గ్రౌండ్ నిండా భారీ ఎత్తున నీరు చేరడంతో కేజీబీవీ స్కూల్లో చదువుకునే విద్యార్థులు రాకపోకలతో ఇబ్బందులు పడుతున్నారు. పిల్లల ఇబ్బందులు చూడలేక తల్లిదండ్రులు వచ్చి పిల్లల్ని ఎత్తుకుని స్కూల్ నుండి తీసుకుపోతున్న పరిస్థితి. బీసీ జేఏసీ జిల్లా అధ్యక్షులు బొద్రబోయిన సైదులు, పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు పోలబోయిన కిరణ్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వర్షాకాలంలో భారీ నుండి అతి భారీ వర్షాలు వచ్చినప్పుడు పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది, ఉపాధ్యాయులు వరద ప్రభావం వలన వర్షపు నీటిని దాటుకుంటా వెళ్లాలంటేనే భయాందోళనకు గురవుతున్నారని అన్నారు.
ఎప్పటి నుంచి చదువుతున్నారు మీరు ఇక్కడ?
సిక్స్త్ నుండి.
ఓకే. ఎప్పుడు ఇట్లా ఇలానే వస్తాయి వాటర్?
ప్రతి సంవత్సరం వస్తున్నాయి సార్.
ప్రతి సంవత్సరం?
Yes sir.
Okay. అధికారులను ఏం కోరుకుంటారు మరి మీరు?
ఈ స్కూళ్ళకి వాటర్ రాకుండా చూడాలి. అందులో ఒకటి మంకీస్ ప్రాబ్లం ఉంది.
ఓకే.
మాకు ఆ ప్లే గ్రౌండ్ కూడా నీట్గా చేయించాలి. బయట మొత్తం గడ్డి ఉంది. కాంప్లెక్ట్ బాక్స్ కూడా రాసినాం మేము, కానీ ఇంతవరకు మరి మాకు ఏం చెప్పలేదు సార్.
ఓకే.
వర్షం వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఇదే ప్రాబ్లం అవుతుంది. ఎన్నిసార్లు చెప్పినా అధికారులు పట్టించుకోవడం లేదు. పిల్లలు చాలా ఇబ్బందులు పడుతుర్రు. ఏదో గవర్నమెంట్ హాస్టల్ చేరితే మంచిగా ఉంటుంది అనుకుంటే ఇక ఇక్కడికి అదే పరిస్థితి ఉంది. దయచేసి ఇది పట్టించుకోగలరని కోరుతున్నాను.
రైట్.
జరగడం పిల్లలకు ఏదో సంతోషంగా ఉంటారని ఇళ్ళకి తోలినాం, కానీ ఇంత ఘోరంగా ఉంది పరిస్థితి. మాకే ఇల్లే నడవలేకున్నాం. అసలు పిల్లలు ఎట్లా ఇబ్బంది పడుతుర్రు. జాజిరెడ్డిగూడెంలో వేరే ఉందంట బిల్డింగు, అక్కడ షిఫ్ట్ చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం అర్వపల్లి కేజీబీ పాఠశాలలో గత అనేక సంవత్సరాలుగా వర్షం పడుతున్న ప్రతిసారి విద్యార్థులు భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ కుంటలో ఈ పాఠశాలని కట్టిన తర్వాత ఈ పాఠశాల కూడా ఎప్పుడు కుంగిపోతుంది అనే ఒక భయాందోళన కూడా విద్యార్థుల్లో కనిపిస్తూ ఉంది. సంబంధించినటువంటి ఈ సమస్యను పరిష్కరించాల్సినటువంటి అధికారులు ఆ వైపుగా ఆలోచన చేయకుండా తాత్కాలిక పరిష్కారం మాత్రమే చూస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఆర్టీఓ గారు వచ్చి ఏదైతే ఆ విద్యార్థులని ట్రాక్టర్ పైన తీసుకెళ్లి ఫంక్షన్ హాలో లేకపోతే ఇంకేదో సోర్సెస్ చూపిస్తామని చెప్తా ఉన్నారు. కానీ మేము వారం రోజులుగా ఈ సమస్య పైన అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి కార్యాలయంలో కావచ్చు, వివిధ రూపాలలో విద్యార్థి సంఘాలుగా మేము వినతులు కూడా ఇస్తూ ఉన్నాం. కానీ ఈరోజు మళ్ళీ 2 రోజులే, గత 2 రోజుల క్రితం సెలవులు ఇచ్చి విద్యార్థులు పంపించడం జరిగింది. మళ్ళీ ఈరోజు వర్షం పెరిగిన తర్వాత మళ్ళీ ఈరోజు వచ్చి ఆర్టీఓ గారు వచ్చి విద్యార్థుల సెలవులు ప్రకటించడం అంటే పేద బడుగు బలహీన విద్యార్థుల యొక్క జీవితాలతోని వీళ్ళు చెలగాటం ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మేము ఒకటే అడుగుతాను, జిల్లా కలెక్టర్ గారు ఆర్డీఓ గారు, DO గారు, సంబంధించిన ఎమ్మెల్యే గారు మీ యొక్క కుటుంబ సభ్యుల పిల్లల్ని ఈ పాఠశాలలో చదివించండి. మీకు ఈ బాధ ఎట్లుంటుందో కనపడతా ఉంది. అంటే మేము పేద బడుగు బలహీన విద్యార్థుల యొక్క కుటుంబాల నుంచి వచ్చిన గ్రామీణ ప్రాంత పిల్లలం కాబట్టి మా పట్ల చిత్తశుద్ధి లేదు. ఇక్కడ ఉన్నటువంటి సూర్యాపేట జిల్లా DO గారు కూడా కనీసం దీనిపైన కనీసం చర్యలు తీసుకోకపోవడం అంటే తను కేవలం రానుబోను సుట్టసూపుగా ఈ పాఠశాలకు వస్తా ఉన్నాడు కానీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యని పరిష్కరించలేని స్థితిలో సూర్యాపేట జిల్లా DO గారు ఉన్నారు. అంటే ఇలా కొన్ని ముడుపుల మూలంగా జిల్లాలో ఉన్నటువంటి రంగాన్ని ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి విద్యా సంస్థల దగ్గర ముడుపులు తీసుకొని ఇలా ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థలు మొత్తం కూడా బస్టు పట్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, కేజీబీ పాఠశాలలు కానీ వాటిపైన చొరవ చూపకుండా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా విద్యాధికారి ఎవరిస్తా ఉన్నాడు. తక్షణమే ఈ యొక్క పాఠశాలకు పూర్తిగా సంబంధించినటువంటి పరిష్కారాన్ని చూపించాలి. ఇక్కడ దీంతో పాటు జిల్లా పరిషత్ పాఠశాల కూడా ఉంది. దాంతో రెండు కలిపి విద్యార్థులు 700 మంది ఇక్కడ ఈ పాఠశాల చదువుతా ఉన్నారు. ఏ ప్రమాదం జరిగినా ఇక్కడ ఎవరు కూడా తీసుకురానటువంటి ఉంటుంది కాబట్టి ఈ నుంచి 100 మీటర్ల దూరంలో ఇల్లులు కూడా ఈరోజు మునిగినటువంటి పరిస్థితి ఉంది. అంటే అక్కడ ఉన్నటువంటి మోరి సరైన డ్రైనేజ్ ఏర్పాటు చేస్తే ఈ సమస్య మొత్తం కూడా సొల్యూషన్ దొరుకుతుంది. ఆ వైపు గతంలో ఆర్డీఓ గారు వచ్చి ఇక్కడ సమావేశం నిర్వహించి భూసేకరణ చేసి ఈ సమస్య పరిష్కారం అని చెప్పి ఆర్డీఓ గారు చెప్పారు. ఈరోజు ఆర్డీఓ గారు మళ్ళీ వచ్చి విద్యార్థుల్ని తరలిస్తున్నారు అని తరలించడం మాత్రమే పరిష్కారంగా చూపుతా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు విద్యార్థుల దగ్గరికి రాకుండా అక్కడ ఉన్నటువంటి గేటును అవతల నుంచి రోడ్డు వైపు వచ్చే అధికారులకి ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ కేజీబీకి సంబంధించిన ప్రిన్సిపాల్కి సూచన చేసిపోవడం అంటే విద్యార్థుల పట్ల ఆర్డీఓ గారికి ఎలాంటి చిత్తశుద్ధి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ సమస్యని శాశ్వత పరిష్కారం చేయకపోతే విద్యార్థి సంఘాలుగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని డిమాండ్ చేస్తాం.
ఈరోజు అర్వపల్లి గ్రామంలో నిర్వహించబడుతున్నటువంటి కేజీబీవీ పాఠశాల గత వారం రోజులుగా వర్షాలు కురుస్తున్న కారణంగా పాఠశాల ప్రహరీ గోడ మొత్తం మునిగిపోవడం జరుగుతూ ఉన్నది. అక్కడ విద్యను అభ్యసిస్తున్నటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పేద పిల్లలు భయాందోళనకు గురవుతూ వారితో పాటు అందులో పనిచేసేటటువంటి సిబ్బంది కూడా ఆ పాఠశాలకు వెళ్ళే మార్గంలో వెళ్లకుండా ఈ వరద నీరు ప్రవాహం ఇక్కడే ఉండిపోయింది. వారం రోజుల నుండి గత జిల్లా అధికారులకు, స్థానిక అధికారులకు విన్నవించుకున్న దీనికి శాశ్వత పరిష్కారం చూపించకుండా చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తక్షణమే దీని మీద ఉన్నతాధికారులు మరియు జిల్లా కలెక్టర్ గారు స్పందించి చూడండి, ఇక్కడ చదివేటటువంటి పిల్లలు ఈ రాష్ట్రంలో ఇంత దౌర్భాగ్యం మేము ఎప్పుడూ చూడలేదు. కాన్సెన్స్లో ఏ పాఠశాల కూడా ఈ దీనావస్థలో లేని పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఈ పిల్లల బాధలు విద్యాధికారులకు పట్టనింపుగా ఉన్నవి.
కానీ DO గారు చుట్టం చూపుగా వచ్చిపోవడము, ఆర్డీఓ గారు కనీసం కాలికి మట్టి అంటకుండా అక్కడే ఉండేసి అసలు లోపట ఏం జరుగుతుందనే విషయాన్ని పరిగణలోకి తీసుకోకుండా వెనుదిరిగి వెళ్ళడం మేము సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం చాలా గొప్పగా చెప్తా ఉన్నది, రాష్ట్రంలో ప్రభుత్వ బడులు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము, గొప్ప చదువు చెప్తున్నామని. ఇలాంటి దుస్థితి చూసినప్పుడు ప్రభుత్వం మీద ప్రజలకు నమ్మకం పోయి ప్రభుత్వ బడుల మీద నమ్మకం కోల్పోయే పరిస్థితి ఏర్పడతా ఉన్నది మీరు చేసే పనులకి. గతంలో డిఎస్పి రవి గారు ఉన్నప్పుడు మరియు ఆర్డీఓ గారు ఇలాంటి దుస్థితి ఏర్పడ్డప్పుడు ఈ గ్రామ పంచాయతీలో ఈ పాఠశాల సమస్య కాదు, అక్కడ ఉన్నటువంటి ఇక్కడ నుండి 100 మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక 50 ఇళ్ళు మునగడం జరుగుతూ ఉన్నది. అక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు. గతంలో వీళ్ళు దీని మీద రివ్యూ చేసి ఈ సమస్య పరిష్కారం చూపిస్తా అని తెలియజేయడం జరిగినది. వర్షాకాలం వస్తే తప్ప ఈ సమస్య బయటకు వస్తుంది తప్ప వర్షాకాలం పోయిన తర్వాత మళ్ళీ ఎలాంటి స్పందన లేక కరువు అయిపోతూ ఉన్నది. దయచేసి మేము ప్రభుత్వాన్ని కానీ జిల్లా ఉన్నతాధికారులు కానీ వేడుకునేది ఒకటే, ఇక్కడ చదివేటటువంటి బడుగు బలహీన వర్గాలకి విద్యను దూరం చేయకండి. దయచేసి మీరు ఈ సమస్య తలెత్తినప్పుడల్లా సెలవులు ఇవ్వడం వల్ల వాళ్ళు సిలబస్లో వెనకబడి విద్యకు దూరం అవుతుందనేది స్పష్టంగా తెలియజేస్తామున్నాము. అదే మీ విద్యార్థులు కానీ మీ పిల్లలు కానీ ఇలాంటి దుస్థితి మీరు ఒకసారి ఆలోచించండి. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో అర్వపల్లిలో ఉన్నటువంటి కేజీబీవీ పాఠశాల ఉన్నది అనేది దీనికి వెంటనే అధికారులు స్పందించి స్పష్టమైన శాశ్వత పరిష్కారం చూపించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.